హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా BHIMAVARAM ( TOWN నుంచి SAI RAM గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా BHIMAVARAM ( TOWN నుంచి SAI RAM గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ BHIMAVARAM జాతికి చెందినటువంటి రిచ్ వాటం పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఇదైతే సూపర్ క్వాలిటీగా చెప్తున్నారు. ఇది డబుల్ బాడీ పుంజు అండి. మంచి బ్రీడింగ్ క్వాలిటీ అని చెప్తున్నారు. బ్రీడర్గా బాగా పనికి వస్తుందని చెప్తున్నారు. రంగు వచ్చేసి రసంగ్ అండి. ఈ పుంజు యొక్క రంగు రసంగా చెప్తున్నారు. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక ఈ రసంగి పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే 23.5 అని చెప్తున్నారండి. 23.5గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి 4.5 కేజీ అని చెప్తున్నారండి. 4.5 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 2 సంవత్సరాలు అని చెప్తున్నారు. 24 నెలలు అని చెప్తున్నారు. 24 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క ఏజ్ ఇది 2 ఇయర్స్ అని చెప్తున్నారు. ఇక ఈ రసంగి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే 25,000 రూపాయలు చెప్తున్నారండి. 25,000 రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారు. 25,000 రూపాయలు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారండి. క్వాలిటీ అయితే మాత్రం టాప్ క్వాలిటీ అని చెప్తున్నారు. బ్రీడర్గా బాగా పనిచేస్తామని చెప్తున్నారు. ఇక ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేయగలని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా BHIMAVARAM ( TOWN చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే కనుక మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకి కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంటే ధర తక్కువ ఎక్కువ అని కాదండి, ఎంత ధర అయినా సరే మనం లైవ్లో చూసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఒకవేళ పుంజు నచ్చితే కనుక మనం ధర మాట్లాడుకొని మనతో పాటు సేఫ్టీగా ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా మనతో పాటు సేఫ్టీ తెచ్చుకోవచ్చు. కాబట్టి ఎవరైనా సరే వీలున్నంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. లేదంటే మాత్రం వాట్సాప్ కాల్ చేసి, అంటే వీడియో కాల్ చేసి మీరు చూసుకుంటే వారు చెక్ చూసుకోవచ్చు అండి. మీరు డైరెక్ట్గా లైవ్లో చూసుకోవచ్చు. అంటే వాట్సాప్ కాల్ చూసుకొని మీరు కూడా నేరుగా ధర మాట్లాడుకొని డిస్కౌంట్ మాట్లాడుకొని మీరు ఆయనతో తెచ్చుకోవచ్చు అండి. పుంజుని తీసుకొచ్చుకోవచ్చు ట్రాన్స్పోర్ట్ అయినా కానీ, లేదా మీరే లైవ్లో వెళ్ళి చూసి తీసుకున్నా మీరు తెచ్చుకోవచ్చు. కాబట్టి నేనైతే SAI RAM గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకొని వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకొని ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.